గడిచిన పదిహేను సంవత్సరాలుగా మధ్యప్రదేశ్లో మిర్చి సాగు విస్తీర్ణం గణనీయంగా పెరుగుతూ ఉంది. గతంలో Andhra Pradesh, తెలంగాణ ప్రాంతంలో ఒక నాలుగైదు జిల్లాల్లో మిర్చి సాగు ఎక్కువగా ఉండేది. ఆ తర్వాత కాలంలో చాలామంది రైతులు కర్ణాటక వెళ్ళి అక్కడ కూడా బళ్ళారి, రాయచూరు ప్రాంతంలో పెద్ద ఎత్తున మిర్చి సాగు చేపట్టారు. తాజాగా మధ్యప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో మిర్చి సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. సాగునీటి సదుపాయాలు అందుబాటులోకి రావడం, కూలీ ధరలు తక్కువగా ఉండడంతో మిర్చి సాగు విస్తీర్ణం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. దేశంలో Andhra Pradesh మొదటి స్థానంలో, తెలంగాణ రెండు, మధ్యప్రదేశ్ మూడో ప్లేసు, కర్ణాటక నాలుగు, ఒరిస్సా, తమిళనాడు ఆ తర్వాత ప్లేసుల్లో ఉన్నాయి. ఈ ఐదు రాష్ట్రాల్లో ముఖ్యంగా మిర్చి సాగు జరుగుతూ ఉంది. అయితే మధ్యప్రదేశ్లో ఈ ఏడాది తీవ్రమైన కరువు పరిస్థితులు నెలకొన్నాయి. గడిచిన నలభై రెండు సంవత్సరాల్లో లేని విధంగా మధ్యప్రదేశ్లో కరువు వచ్చింది. మిర్చి సాగు ఎక్కడ చేపట్టినా కూడా సాగునీటి సదుపాయం పుష్కలంగా ఉండాలి. భూమి రకాన్ని బట్టి పది రోజుల నుంచి పదిహేను ప్రతి పదిహేను రోజులకి పది రోజులకి ఒక తడిస్తూ ఉండాలి. వర్షాకాలం అయిపోయే సమయంలో దాదాపు ఒక నెల ముందుగా మిర్చి నర్సరీల నుంచి పొలాల్లో నాటుతారు. ఇంకా నాటిన దగ్గర నుంచి మహా అయితే ఒక నెల మాత్రమే వర్షాలు. ఆ తర్వాత ప్రతి పది రోజులకి, పదిహేను రోజులకి, పన్నెండు రోజులకి ఆ భూమి యొక్క స్థితిని బట్టి రైతులు ఏప్రిల్ చివరి వరకు నీరు పెడుతూనే ఉంటారు. దాదాపు పది పదిహేను తల్లు పెట్టాల్సి ఉంటుంది కొన్ని భూముల్లో. అలాంటిది మధ్యప్రదేశ్లో తీవ్రమైన కరువు పరిస్థితి నెలకొంది. మధ్యప్రదేశ్లో ప్రతి సంవత్సరం లక్ష ఇరవై మూడు వేల ఎకరాల్లో మిర్చి సాగు చేస్తూ ఉన్నారు. ఈ ఏడాది కూడా మిర్చి సాగు ప్రారంభించారు. అయితే ప్రాజెక్టుల్లో చుక్కనీరు లేదు. పంతొమ్మిది శాతం లోటు వర్షపాతం నమోదైంది. జూన్ ఒకటి నుంచి ఆగస్టు నాలుగో తేదీ వరకు తాజా గణాంకాల ప్రకారం పంతొమ్మిది శాతం లోటు వర్షపాతం నమోదైంది. ఇక మిర్చి సాగు చేసే జిల్లాల్లో అయితే ముప్పై నుంచి నలభై శాతం వర్షపాతం లోటు వర్షపాతం నమోదైంది. అక్కడ ప్రభుత్వం కూడా అక్కడ ప్రాజెక్టుల్లో నీళ్లు లేకపోవడంతో చేతులు ఎత్తేసింది. ప్రజలంతా దేవాలయాల్లో వర్షాల కోసం పూజలు చేయాలని సీఎం స్వయంగా విజ్ఞప్తి చేశారు ప్రజలకి. ఆయన కూడా దేవాలయానికి వెళ్ళి, ఉజ్జయిని టెంపుల్కి వెళ్ళి రాష్ట్రంలో పుష్కలంగా వర్షాలు పడాలని ఆ అమ్మవారిని కోరుకున్నారు. అయితే మధ్యప్రదేశ్లో మిర్చి పంట వచ్చే అవకాశాలు లేవు. బోరు నీటి సదుపాయం ఉన్న రైతులు వందకు పది మంది ఉంటే ఉండొచ్చు ప్రతి రాష్ట్రంలో. ఎక్కువగా ప్రాజెక్టుల కింద ఈ మిర్చి సాగు జరుగుతూ ఉంటుంది కాబట్టి మధ్యప్రదేశ్లో మామూలుగా అయితే రెండు లక్షల ఇరవై వేల టన్నుల మిర్చి మధ్యప్రదేశ్ నుంచి ప్రతి సంవత్సరం మార్కెట్కి వస్తూ ఉంది. రెండు లక్షల ఇరవై వేల టన్నులు. అయితే ఈ సంవత్సరం పదివేల టన్నులు వచ్చే అవకాశం కూడా కనిపించడంలో. ప్రస్తుతం మనకి ఇంకా అక్కడక్కడ ఈ రెండు మూడు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి, కానీ మధ్యప్రదేశ్లో అది కూడా లేదు. ఈ నెలలో రెండు మూడు వర్షాలు పడ్డా కూడా ప్రాజెక్టులకి నీరు వచ్చే అవకాశం లేదు. మహా అయితే నర్సరీలో ఉన్న మొక్కలు పొలంలో వేసి అవి బతుకుతాయి అంతే. అక్కడి నుంచి ప్రతి ప్రతి రోజులకు నీళ్లు పెట్టాలి కాబట్టి బోరు నీటి సదుపాయం లేని వారు, బావి నీరు లేని వాళ్ళు, చెరువు నీరు లేని వారు సాగు సాధ్యం కాదు. అందువల్ల మధ్యప్రదేశ్లో మిర్చి పంట మొత్తం పోయినట్టే. ఇక Andhra Pradesh లో గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో, ప్రకాశం, అనంతపురం, కర్నూలు ఈ జిల్లాల్లో కూడా ఆగస్టు మాసంలో ఒక చినుకు పడలేదు. ఆగస్టులో దాదాపు అరవై శాతం లోటు వర్షపాతం నమోదైంది. గడిచిన మూడు రోజులుగా రాయలసీమలో చాలా ప్రాంతాల్లో, ఆంధ్రాలో, గుంటూరులో ఆరు నుంచి పదమూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రైతులు నర్సరీలో ఉన్న మిర్చి మొక్కలు తీసుకెళ్లి పొలాల్లో నాటుతున్నారు. అయితే సెప్టెంబర్లో ఒకవేళ సగటు వర్షపాతం నమోదైనా కూడా ఇంకా దాదాపుగా నలభై శాతం లోటు వర్షపాతం ఉండే అవకాశం ఉంది. జూన్లో వర్షం లేదు, ఆగస్టులో వర్షం లేదు. అంటే రెండు డ్రై స్పెల్స్ వచ్చినాయి. ఇరవై ఒక్క రోజులు ఒక చినుకు పడకపోతే అది దారుణమైన కరువు కింద లెక్క డ్రై స్పెల్లో ఉంటారు. అలాంటిది జూలై నెల మొత్తం వర్షాలు లేవు, ఆగస్టులో వర్షాలు లేవు, రెండు డ్రై స్పెల్స్ వచ్చినాయి. ఇక జూన్లో వర్షాలు, ఆగస్టులో వర్షాలు లేవు. జూలైలో మాత్రం మంచి వర్షాలు పడ్డాయి. సెప్టెంబర్లో ఆశాజనకంగా ఉంది పరిస్థితి. మొదటి నాలుగు రోజుల్లోనే మంచి వర్షాలు నమోదయ్యాయి. రాబోయే మూడు రోజులు కూడా మంచి ఇంకా వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ఆ తర్వాత ఇక వర్షాకాలం ముగిసిద్ది, ఇక తుఫాను వస్తే తప్ప వర్షం పడే అవకాశం లేదు. ఈ నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులకి నీరు వచ్చే పరిస్థితి ఏం కనబడడంలా. ప్రస్తుతానికి అక్కడ రెండు వందల నలభై ఐదు టీఎంసీలు వాటర్ ఉందని చెప్తున్నా కూడా అందులో ఉపయోగించుకోవడానికి ఉపయోగపడేది ఒక యాభై ఐదు టీఎంసీలే, మిగతాదంతా డెడ్ స్టోరేజ్. అది కరెంట్ ఉత్పత్తికి కూడా పనికిరాదు. కర్ణాటకలో ప్రాజెక్టులు నిండినా కూడా ప్రతిరోజు వారు మూడు నుంచి నాలుగు టీఎంసీలు వాళ్ళ కాలువలకు వదులుకుంటున్నారు. ప్రాజెక్టులు ఫుల్గానే అట్నే ఉంటున్నాయి, కిందకు నీరు రావట్లేదు. రాబోయే కొద్ది రోజుల్లో కర్ణాటకలో విపరీతమైన వర్షాలు ఈ అల్పపీడన ప్రభావంతో పడి నాలుగు వందల ఐదు వందల టీఎంసీలు వస్తే తప్ప శ్రీశైలం, నాగార్జున సాగర్ ఫుల్ స్థాయిలో వచ్చే అవకాశం లేదు. కనీసం ఆరుతడి పంటలకి ఎలాగూ నాగార్జున సాగర్ కింద ఇంకా శ్రీశైలం డ్యామ్ కింద వరి సాగు ఎత్తేసినట్టే, ఆరుతడి పంటలకి సాగునీరు ఇవ్వాలన్నా కూడా ఇక సెప్టెంబర్ వదిలేసి అక్టోబర్ నుంచి నీరు ఇవ్వాలి అన్నా కూడా మార్చి వరకు దాదాపు ఐదు వందల టీఎంసీలు నీరు అవసరం అవుతుంది. అలాంటి పరిస్థితులు ప్రస్తుతం అయితే కనిపించడం లేదు. రైతు సోదరులు సాగునీటి సదుపాయం ఉన్నవారు మిర్చి సాగు చేసుకోండి. మధ్యప్రదేశ్లో అయితే మిర్చి పంట పోయినట్టే, అక్కడ ఇంకా మళ్ళా పంట బతికిద్దని, అక్కడ దిగుబడులు వస్తాయని ఆశలు లేవు. ద హిందూ పత్రికలో స్పష్టంగా రాశారు. తీవ్రమైన కరువు పరిస్థితులు మధ్యప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా. కర్ణాటకలో మిర్చి పంట వేశారు బాగానే విస్తీర్ణంలో, కానీ విపరీతమైన నల్లి, ఈ నల్లతామర వీటితోనే రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అయితే Andhra Pradesh, తెలంగాణలో పొలాల్లో ఇప్పుడే నాటారు కాబట్టి ఇక నల్లతామర, ఈ బొబ్బర ఇవన్నీ వీటి భవిష్యత్తు తెలియాలంటే నవంబర్ దాకా ఆగాల్సిందే. అప్పటికి ఇక ఉంచేదెవరు, పీకేసేదెవరు, దున్నిచ్చేదెవరు అనేది తేలిపోయింది. ఇంకా రెండు నెలలు ఇప్పుడు పొలాల్లో వేశారు కాబట్టి సెప్టెంబర్లో ఒకవేళ వర్షాలు అనుకూలించినా ఇక అక్టోబర్ నుంచి పెద్దగా ఏం వర్షాలు ఏమి ఉండవు. అక్టోబరు ఈ నవంబర్లో ఎక్కడన్నా తుఫాను అల్పపీడనం తగ్గితే తప్ప వర్షం పడే అవకాశాలు ఉండవు. అందువల్ల రైతు సోదరులు సాగునీటి సదుపాయం ఉన్న రైతులు మిర్చి సాగు చేసుకోండి. తప్పనిసరిగా ఈ క్రాప్ చేయించుకోండి. ఎలక్షన్ సంవత్సరం కాబట్టి రైతు సోదరులకి ఆదుకోవడానికి ప్రతి రాష్ట్రం కానీ కేంద్రం కానీ ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. ఈ క్రాప్ చేయించుకోండి. టైం బాగుంటే పంటల బీమా వచ్చే అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వచ్చిందని ఎవరు చెప్పలేడు. ఎవరికి వచ్చిద్దో ఎవరికి రాదో కూడా తెలియదు. ఒకసారి ఒక రూపాయి వచ్చింది, ఒక రెండు రూపాయలు వస్తాయి, కొంతమంది ముప్పై వేలు వస్తాయి. అసలు జీవితకాలంలో కొంతమంది రైతులకి ఒకసారి కూడా పంటల బీమా వచ్చిన దాఖలాలు కూడా లేవు. అదంతా వర్షం వచ్చిద్దా రాదా అనేది ఎలాగైతే ప్రిడిక్షన్ ఉంటుందో పంటల బీమా పరిస్థితి కూడా అలాగనే తయారైంది. ఈ పంటల బీమా గురించి చెప్తే రైతులు నవ్వుతారు. ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ పేరుకే కానీ ఇంతవరకు ఈ ఇన్సూరెన్స్ ప్రవేశపెట్టి ఇరవై సంవత్సరాలు అయినా కూడా రైతుల్ని ఆదుకున్న పాపాన పోలేదు. రైతుల దగ్గర నుంచి, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రైతులు రుణాలు తీసుకునే అమౌంట్లోంచి లక్షల లక్షల కోట్ల కోట్లు కాజేసి ఇన్సూరెన్స్ కంపెనీలు బాగుపడటమే కానీ రైతు సోదరులకు ఇదిగో ఈ ఎకరానికి యాభై వేలు ఇచ్చాము, పంట నష్టం జరిగిందని చెప్పిన పాపాన పోలేదు. ఆ క్రాప్ ఇన్సూరెన్స్ ఉన్నా లేకపోయినా వేస్టే, ప్రభుత్వమే అదంతా కడుతుంది కాబట్టి ఈ క్రాప్ తప్పనిసరిగా చేయించుకోండి. ఒకవేళ టైం బాగుంటే రైతు సోదరులకు కొంత అమౌంట్ వస్తే రావచ్చు. ఇక మిర్చి ధరలు కూడా క్రమంగా పెరుగుతున్నాయి. కొద్దిగా ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి మరలా క్రాపు విస్తీర్ణం మీద కొంచెం వ్యాపారస్తులు స్టడీ చేస్తున్నారు. అయితే పంట అయితే వేస్తారు కానీ చేతికి వచ్చేదాకా నమ్మకం లేదు. సాగు విస్తీర్ణం రెండు లక్షల ఎకరాలు, మూడు లక్షల ఎకరాలు వేసినంత మాత్రాన ఎకరానికి ఇరవై, ఎకరానికి ముప్పై అవుతాయి అని చెప్పడానికి లేదు. వేసిన రెండు నెలల తర్వాత కూడా వర్షాలు లేవు, నీళ్లు లేదు, నల్ల తామర, కేవలం నవంబర్ డిసెంబర్ వరకే మార్కెట్ మాత్రమే కాదు, ఆ తర్వాత కూడా రైతు సోదరులు వెయిట్ చేయడం మంచిది. ఎందుకంటే కొత్త పంట హోప్స్ లేవు. కొత్త పంట ఎంత వచ్చింది, అసలు వచ్చిద్దా రాదా, అటు మధ్యప్రదేశ్ శుభ్రంగా పోయింది. చాలామంది వ్యాపారస్తులు ఇంకో పది రోజులు ఆగితే రైతుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున కొనుగోలు చేసి కోల్డ్ స్టోరేజీల్లో కొని కోల్డ్ స్టోరేజీల్లోనే స్టాక్ చేయాలని చూస్తున్నారు. ఈ ధరలు అయితే ఆడికి పోవు, భయపడాల్సిన పని లేదు. కోల్డ్ స్టోరేజీలో పెట్టేటప్పుడు కూడా ఈ ధరలు ఉన్నాయి. ప్రస్తుతానికి కొన్ని వెరైటీస్ క్వింటాకు ఒక వెయ్యి పది వందలు పెరిగినా కొద్దిగా ఈ నెల ఆగితే ఇక ఫుల్ క్లారిటీ వచ్చింది. ఇంకా తర్వాత రైతు సోదరులు ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని స్టాక్ ఉంచుకోవాలా అమ్ముకోవాలా, నిదానంగా పెరుగుతుంది, ఒకేసారి జంప్ అయ్యిద్ది ఒక క్వింటాకు పదివేలు ఐదు వేలు అని చెప్పడానికి లేదు. మార్కెట్ ఎప్పుడైనా ప్రతి నెల కొంత పెరుక్కుంటూ పెరుక్కుంటూ వెళ్ళి నవంబర్ డిసెంబర్ వరకు స్టడీ చేస్తారు. ఆ డిసెంబర్ జనవరిలో కనుక కొత్త పంట రాకపోతే మాత్రం పాతిక వేలు ఉన్న మిర్చి వెరైటీస్ నలభై వేలు పోయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మధ్యప్రదేశ్ నవంబర్ నాటికి తేలిపోయింది, ఇప్పటికే పంట లేదు, అక్కడ దెబ్బ కొట్టింది. మధ్యప్రదేశ్ పంట మనకన్నా ఒక నెల ముందు వచ్చింది, అలాంటిది అక్కడేం హోప్స్ లేదు. కాబట్టి వెయిట్ అండ్ సీ అనే విధానంలోనే Times of India, the Hindu కథనాలు వచ్చాయి, కావాలంటే చూసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాంతంలో మిర్చి సాగు ఎలా ఉంది, మిగతా పంటల సాగు ఎలా ఉంది, వర్షం ఎలా ఉంది అనే వివరాలు కామెంట్ చేయండి. ఏ ప్రాంతం నుంచి కామెంట్ చేస్తున్నారు అనే విషయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.